హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారా? కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చందూరు గ్రామంలో పంచాయతీ సెక్రటరీ కొత్త ఇంటికి నంబర్ ఇవ్వడానికి కస్టమర్ దగ్గర 20,000 లంచం అడిగితే వాళ్ళు ఏసీబీని సంప్రదించి ఇతను రెడ్ హ్యాండెడ్గా పట్టించిర్రు. సెక్రటరీ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన ఆనందంలో ఆ ఊరి ప్రజలు ఏకంగా పటాకులే కాలుస్తుర్రు. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఊరంతా పటాకులు కాలుస్తుర్రు అంటే సెక్రటరీ నాగరాజు గారు ఎన్ని ఘోరాలు చేసిండు, వాళ్ళని ఎంతగానో వేధించి ఉంటాడు, వేరే వేరే విషయాలలో ఎన్నిసార్లు లంచాలు అడిగి ఉంటాడు, ఎన్ని లంచాలు తిని ఉంటాడు. అతని బాధలు పట్టలేక అతను దొరికిండని తెలియంగానే పటాకులు కాల్చురు అంటే ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎంతవరకు న్యాయం? నాగరాజు చేసిన ఈ గొప్ప పని, ఉద్యోగం ఉంది, మంచి జీతం వస్తుంది, హాయిగా భార్య పిల్లలతో బతకాల్సింది పోయి అత్యాశకు పోయిండు, దొరికిపోయిండు. ఇట్లా ఎంతోమంది ఉండొచ్చు గవర్నమెంట్ ఆఫీసర్లు. దొరికిన వాళ్ళు దొరుకుతారు, దొరకని వాళ్ళు దొరకలేరు. కానీ ఊరంతా పటాకులు కాల్చుడు అంటే మాత్రం చిన్న విషయం కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇతడు ఎన్నో ఘోరాలు నేరాలు చేసే ఉంటాడు బహుశా. అతని బాధపడలేక అతను పోయిండని తెలవంగానే ఆనందం తట్టుకోలేక టపాకాయలు పటాకులు కాలుస్తున్నట్టున్నారు.